ఇలా కొత్తగా మంచి ప్రోటీన్స్తో కూడిన పచ్చిమిర్చి మామిడికాయ నిలువ పచ్చడి పెట్టుకుంటే పిల్లలు పెద్దలు బాగా ఇష్టపడి తింటారు. ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ అదే కావాలని అడిగి మరీ పెట్టించుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. తక్కువ నూనెతో ఎక్కువ పచ్చడి, మంచి ప్రోటీన్స్తో కూడింది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. సంవత్సరం అంతా నిలువుండే ఈ పచ్చిమిర్చి మామిడికాయ పచ్చడి చేసుకోవడానికి ముందుగా నేను కేజీంబావు పుల్లటి పచ్చి మామిడికాయలు తీసుకున్నానండి. పచ్చి మామిడికాయలు ఇలా పైన పీల్ చేసి తురుముకోవాలి. కేజీంబావు పైనే ఉన్నాయండి. ఇలా మొత్తం తురుముకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక అర కేజీ పచ్చిమిర్చి అండి. ఈ పచ్చిమిర్చిని మొత్తం ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ కారం తక్కువగా తినేటట్టుంటే కాస్త తగ్గించండి, లేదా కాస్త పెంచినా సరే. ఈ పచ్చిమిర్చి ముక్కలు పచ్చళ్ళలో ఏమి తీసి పక్కన పెట్టమండి, అలాగే తింటాము. ఇదిగోండి, మొత్తానికి అర కేజీ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దీంట్లో వన్ టీ స్పూన్ మెంతులు, అలాగే టూ టీ స్పూన్స్ జీలకర్ర వేసి స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి అరోమా స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక పెద్ద సైజ్ కప్పుతో టూ కప్స్ నువ్వులు తీసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిటపటలాడేంత వరకు మంచిగా వేయించుకోవాలి. కాస్త టైం తీసుకొని నెమ్మదిగా వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి చిటపటలాడి బాగా వేగిన తర్వాత ఈ నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని
ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత
దీంట్లో వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి అలా కలుపుకొని చిటపటలాడేంత వరకు వేయించాలి. ఇలా చిటపటలాడిన తర్వాత పావు కప్పు వెల్లుల్లి, ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకుంటాం కదా, అలా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకొని అర నిమిషం వేయించుకోవాలి. మరీ రంగు వచ్చేంత వరకు వేయించుకోవద్దు. అలా వెల్లుల్లి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. స్టవ్ను మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు వేయించే అవసరం లేదండి. పచ్చివాసన పోయేంత వరకు ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ను మొత్తానికి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం తురుముకున్న మామిడి తురుమును ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దాంట్లో వన్ టీ గ్లాస్ సన్నుప్పు తీసుకున్నానండి. ఒకవేళ రాళ్ళుప్పు మిక్సీ పట్టుకుంటే one and half tea glass పడుతుంది. అలాగే మనం వేయించి పొడి చేసుకున్న జీలకర్ర మెంతి పొడి కూడా వేసుకోవాలి. అలాగే వన్ టీ గ్లాస్కు కాస్త తక్కువగా ఆవపొడి తీసుకోవాలండి. ఒకవేళ వద్దు అనుకుంటే ఆవపొడి తగ్గించవచ్చు, కానీ పెంచకూడదండి. ఆవపొడి పెంచితే మొత్తం ఆవపొడి ఫ్లేవరే వస్తుందన్నమాట. కాబట్టి ఆవపొడి తగ్గించినా బాగుంటుంది. కావాలంటే one or two teaspoons వేసుకోవచ్చు. అలాగే వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాతనే పొడి చేసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, మనం టూ కప్స్ నువ్వులు చే వేయించుకున్నాం కదా, ఆ నువ్వుల్ని కూడా పొడి చేసుకొని మొత్తానికి వేసుకోవాలి. ఇలా వేసాక టూ టీ స్పూన్స్ పసుపు వేసుకోవాలండి. వద్దు అనుకుంటే వన్ టీ స్పూన్ అయినా సరిపోతుంది. నేను కాస్త పసుపు ఎక్కువగానే వేస్తాను కాబట్టి టూ టీ స్పూన్స్ పసుపు వేసి, అలాగే పచ్చిమిర్చి వేయించుకున్నాం కదండి, ఈ దీన్ని మొత్తాన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాతనే పచ్చడిలో కలపాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వీటిని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చేయితో కలిపితేనే పచ్చడి గుమగుమలాడుతుంది. పచ్చడి చేసిన ఫీలింగ్ కూడా రాదండి చేయితో కలపకపోతే. ఇదిగోండి, ఇలా మొత్తానికి బాగా కలుపుకోవాలి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే రెసిపీస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇదిగోండి, నేను టేస్ట్ చేశాను, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఉప్పు సరిపోకపోతే కాస్త వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి ఉప్పు. ఇలా చేసి ఎయిర్ కంటైనర్ జార్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. ఎస్పెషల్లీ పిల్లలు చాలా బాగా ఇష్టపడి తింటారు.
చూసారు కదండి సంవత్సరం అంతా నిలువ ఉండే పచ్చిమిర్చి మామిడికాయ పచ్చడి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. తిన్నాక ఇంట్లో పిల్లలు పెద్దలు ఏమన్నారో కూడా కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దండి. మీకు ఈ పచ్చడి నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.